ఈనాడు కోస్గిలో నిర్వహిస్తున్నటువంటి 68వ SGFI National Volleyball Under 19 tournament చేస్తున్నటువంటి కొడంగల్ కాన్స్టిట్యుయెన్సీ గ్రౌండ్లోకి.
సారపటీరమరాల మల్లికాహార తుషారపేన రజతాచల కాశ ఫణీశ
జూనియర్ కాలేజ్ చదువుతున్నటువంటి అండర్ 19 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి విద్యార్థులు వారి వారి రాష్ట్రం నుంచి ఈ యొక్క వాలీబాల్ టీం సెలెక్షన్ అయ్యి మన కోస్గి పట్టణానికి వచ్చారు సార్. వారందరూ కూడా ఇప్పుడున్నటువంటి టీమ్స్ అన్నీ కూడా వారి వారి యొక్క రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ మన యొక్క కోస్గి పట్టణానికి రావడం జరిగింది sir. Next followed by Delhi, దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ, మన భారతదేశ రాజధాని ఢిల్లీ, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి టీంకు స్వాగతం, సుస్వాగతం సార్. దాని తర్వాత Gujarat, very good, very good Mukram, Gujarat team.
ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రాముఖ్యత ఇచ్చి మరి ప్రతి గ్రామ స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు మరి క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి ఈ మధ్యనే మరి సీఎం కప్ కూడా ఇక్కడనే పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా నేషనల్ అండర్ 19 వాలీబాల్ ఛాంపియన్షిప్ కూడా మన కోస్గి పట్టణంలో నిర్వహించడానికి మరి నిశ్చయించడమైంది. దానికోసం మరి మన విజయ్ కుమార్ రఘు వీళ్ళు వచ్చి అన్న మరి నేషనల్ వాలీబాల్ ఛాంపియన్షిప్ కోసం మరి సహకారం కావాలంటే మన ఎంఎస్ఎన్ ఫార్మా మన్నే జీవన్ రెడ్డి గారిని సంప్రదించి మరి ఏమన్నా సహాయం చేస్తారా అని అడిగితే, అన్న మీరు అడగడం ఏంది, నేను చేయకపోవడం ఏంది, సహాయం చేస్తానని చెప్పి ముందు మరి సహాయం చేయడం జరిగింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మరి క్రీడలకు అత్యంత మరి ఈ గేమ్ లో ఆడిన వాళ్ళందరి లోపల మరి నేషనల్ టీమ్ కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్క విద్యార్థి, మరి 36 టీంలు వచ్చినాయి, 36 టీంల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ మరి పెంచుకోవాలని చెప్పి చేసి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పీడీలు, జిల్లా అధికారులు, వచ్చిన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున, ముఖ్యంగా మన పాత్రికేయ మిత్రులందరికీ మరి పేరుంటున్నా. ముఖ్యంగా ఈ గేమ్ను మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకుపోవాలని చెప్పి పాత్రికేయ మిత్రులను కోరుకుంటున్నాను మిత్రులారా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
లేదు, వాళ్ళు ఫోటో దిక్కుంటే.
Thank you sir.
అది కానీ ఇంటికి జరిగి ఏం చేస్తున్నావు? ఇంటికి జరిగి ఏమి వింటున్నావు? మూతి పెట్టి.
ఫోటో కూడా గట్టిగా అంటే తొంగి తొంగి చూస్తున్నావు. పేరు అడుగుతున్నావా?